హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరినాగనంద్, మీరు చూస్తున్నారు SHORTHAND HUB channel. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా జూనియర్ పంచాయతీ సెక్రటరీకి సంబంధించినటువంటి స్పోర్ట్స్ కోటా, అలాగే నిన్న ప్రీవియస్ వీడియోలో జనన మరణ రిజిస్ట్రేషన్ అనేది ఆన్లైన్ ద్వారా కూడా చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ అడ్రస్ అనేది కూడా రావడం జరిగింది దాని గురించి. దాంతోపాటు ఏదైతే Ministry of Agriculture and Farmers Welfare సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్ అనేది, ఈ మూడు మ్యాటర్స్ గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు విద్య, ఉద్యోగం మరియు గవర్నమెంట్ స్కీమ్కు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది మీరు మీ మొబైల్కే పొందే అవకాశం ఉంటుంది. సో మనం ఫస్ట్ JUNIOR PANCHAYAT SECRETARY గురించి చెప్పుకున్నట్లయితే, ఏదైతే స్పోర్ట్స్ కోటా అనేది సరిగ్గా అమలు కాలేదని చెప్పేసి హైకోర్టులో రిట్ పిటిషన్ అనేది ఏదైతే జరగడం జరిగిందో, ఆ రిట్ పిటిషన్ని హైకోర్టు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం కూడా ప్రభుత్వం ఆ స్పోర్ట్స్ కోటా అనేది ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుందని చెప్పేసి వార్తలు అనేది రావడం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ కూడా పడడం జరిగింది. పంచాయతీ శాఖ ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో న్యాయశాఖ అధికారులతో సలహా తీసుకున్నారని, ఒకసారి మరలా చీఫ్ మినిస్టర్ కేసీఆర్ గారిని సంప్రదించి చర్యలు తీసుకుంటారని చెప్పేసి దీని యొక్క సారాంశం. సో ప్రీవియస్గా మనం జనన మరణ రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు. ఆఫీసుల చుట్టూ కూడా తిరగకుండా మనం ఈజీగా ఈ సర్టిఫికేట్స్ అనేది ఎలా పొందాలని చెప్పేసి ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ కూడా క్రియేట్ చేయడం జరిగింది తెలంగాణ స్టేట్ గవర్నమెంట్. సో ఆ వెబ్సైట్ అడ్రస్ కూడా నేను చెప్పబోతున్నాను. ఓకే, ebirth.telangana.gov.in అనే ఈ పోర్టల్ ద్వారా మీరు ఈ సర్టిఫికేట్స్ అనేది ఈజీగా పొందే అవకాశం ఉంటుంది. సో మనము ఇప్పుడు ఏదైతే Ministry of Agriculture and Farmers Welfare దాంట్లో ఉన్నటువంటి జాబ్ నోటిఫికేషన్ గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. Ministry of Agriculture and Farmers Welfare అనే Government of India Department of Agriculture Cooperation and Farmers Welfare Crops Division వాళ్ళు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏదైతే national consultant, consultant, programme manager, lead programmer, senior programmer, programmer, technical assistant అనే పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. దీనికి వచ్చేసరికి శాలరీ 85,000 వరకు కూడా ఫిక్స్ చేయడం జరిగింది. అయితే ఏదైతే ఈ అగ్రికల్చర్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే దీనికి అర్హులుగా ప్రకటించడం జరిగింది. సో దీనికి ఏజ్ లిమిట్ అనేది 65 వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఇవి కాంట్రాక్ట్ బేసిస్ సంబంధించినటువంటి పోస్టులు. సో మీలో ఎవరైనా సరే దీనికి సంబంధించిన కనుక క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే మీరు వీటికి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఏదైతే వీళ్ళు ఖచ్చితంగా ఏ ఏ కండిషన్స్ అనేవి ఖచ్చితంగా పాటించాలనే దాని గురించి కూడా చెప్పడం జరిగింది. ఓకే, వాళ్ళ స్క్రీనింగ్ కమిటీ ఏదైతే యాక్సెప్ట్ చేస్తుందో వాళ్ళని మాత్రమే తీసుకుంటారని, దాంతోపాటు ఏదైనా ఇన్సఫిషియెంట్గా ఫిలప్ చేసినటువంటి అప్లికేషన్స్ అనేది తీసుకోబడవని చెప్పేసి కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో పైన తెలిపినటువంటి ఏవైతే పోస్టులు ఉన్నాయో దానికి ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క క్వాలిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ క్వాలిఫికేషన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నేను ఇవ్వబడినటువంటి ఈ చెప్పబడినటువంటి ఈ నోటిఫికేషన్ అనేది మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూడడానికి ప్రయత్నం చేయండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా నేను లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఆ లింక్ ద్వారా కూడా ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు అనేది తెలుసుకోగలరని చెప్పేసి భావిస్తున్నాను. ఎందుకు మీరు ఈ అప్లికేషన్ కనుక అర్హులైనట్లయితే మీరు ఖచ్చితంగా దీన్ని డౌన్లోడ్ చేసుకొని దీన్ని ఫిలప్ చేయడానికి ప్రయత్నం చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు రోజుకు ఒక విద్య, ఉద్యోగం మరియు గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది పొందే అవకాశం ఉంటుంది. మన అఫీషియల్ వెబ్సైట్లో ఇంకా చాలా గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించినటువంటి లింక్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు వాటిని చూడవచ్చు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. Thank you.